హలో ఆల్, నమస్తే. ప్రో కబడ్డీ లీగ్ సీజన్ హోరాహోరీగా సాగుతోంది. Defending champion Jaipur Pink Panthers hat-trick విజయాన్ని సాధించింది. బుధవారం జరిగిన హర్యానా స్టిల్లర్స్ మ్యాచ్లో నలభై ఐదు ముప్పై నాలుగు తేడాతో గెలిచింది. ఆట ప్రారంభమైన కాసేపటికే హర్యానాను ఆల్అవుట్ చేసి జైపూర్ సత్తా చాటింది. బ్రేక్ సమయానికి ఇరవై రెండు పదహారుతో ఆధిపత్యం చెలాయించింది కూడా. అయితే సెకండ్ హాఫ్లో మ్యాచ్ ఉత్కంఠంగా మారింది. హర్యానా ప్లేయర్లు విజృంభించారు. జైపూర్ను ఆల్అవుట్ చేసి ఇరవై ఎనిమిది ఇంకా ఇరవై తొమ్మిది అలా పోటీకి వచ్చి షాక్ ఇచ్చారు. కానీ ఆ తర్వాత అదే ఊపు ప్రదర్శించలేకపోయి చతికిల పడ్డారు. జైపుర్ పింక్ పాంథర్స్ విజయంలో రైడర్స్తో పాటు డిఫెండర్స్ కీలక పాత్ర పోషించారు. రైడర్ అర్జున్ సూపర్ పది సాధించాడు. ఇక డిఫెండర్ రెజా ఏడు పాయింట్లు, అంకుష్ ఐదు పాయింట్లు ఇలా మంచిగా సాధించారు. అలాగే హర్యానా స్టీలర్స్ తరపున రైడర్ చంద్రన్ రంజిత్ పదకొండు పాయింట్లు, ఇంకా డిఫెండర్ మోహిత్ ఐదు పాయింట్లు. చెప్పాలంటే బాగానే పోరాడారు కూడా. ఇక బుధవారం జరిగిన మరో మ్యాచ్లో యూపీ యోధాస్పై Puneri Paltan నలభై ఇంకా ముప్పై ఒకటి పాయింట్ల తేడాతో విజయం సాధించింది. మ్యాచ్ అత్యంతం నువ్వా నేనా అన్నట్లుగానే సాగింది. ఫస్ట్ హాఫ్ ముగిసేసరికి పూనేరి ఇరవై రెండు ఇంకా పద్దెనిమిదితో పై చేయి సాధించింది. అయితే సెకండ్ హాఫ్లో యోధాస్ రైడర్లు సామర్థ్యం మేరకు ఆడలేకపోయారు. పూనేరి తరపున ఆల్రౌండర్ Aslam పదకొండు పాయింట్లు సాధించాడు. మొహమ్మద్ రెజా ఏడు పాయింట్లు సాధించి సత్తా చాటారు. ఇక యూపీ యోధాస్ జట్టులో కెప్టెన్ పర్దీప్ నర్వాల్ ఆరు పాయింట్లు, డిఫెండర్లు సుమిత్ ఆరు పాయింట్లు, ఇంకా నితీష్ కుమార్ ఐదు పాయింట్లు. చెప్పాలంటే పోరాడారు. ఇక ముంబై వేదికగా రేపు జరిగే మ్యాచ్లో పాట్నా పైరేట్స్, దబాంగ్ ఢిల్లీ కేసీ ఇంకా you Mumbai versus Bengaluru Bulls తలపడనున్నాయి. కాగా పాయింట్స్ టేబుల్ టాపర్ గా Puneri Paltan ఉంది. గుజరాత్ జైంట్స్ ఇంకా జైపూర్ పింక్ ప్యాంథర్స్ అలాగే దబాంగ్ ఢిల్లీ టాప్ ఫోర్ స్థానాల్లో ఉన్నాయి. ఇక టేబుల్ అట్టడుగున telugu titans జట్టు ఉంది. టైటాన్స్ ఆడిన తొమ్మిది మ్యాచ్ల్లో ఒకే ఒక్క విజయం సాధించింది.